Montha తుఫాన్ ప్రభావం నేపథ్యంలో విజయనగరం జిల్లా యంత్రాంగం అలర్ట్ అయింది. తీవ్ర వాయుగుండం ప్రభావంతో జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటకు రావద్దని ఇప్పటికే అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టాలు జరగకుండా ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకుంటూ నదీ పరివాహక తీర ప్రాంతాల్లోని మత్స్యకార ప్రజలను అలర్ట్గా ఉండేలా జిల్లా కలెక్టర్, ఎస్పీ తగు సూచనలు జారీ చేశారు. ఇదే అంశంపై మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీధర్ అందిస్తారు.
తీవ్ర వాయుగుండం ప్రభావంతో విజయనగరం జిల్లా వ్యాప్తంగా వర్షాలైతే కురుస్తున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాము. ఈ నేపథ్యంలోనే జిల్లా యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తమైంది. అయితే వర్షాలు పడుతున్న తరుణంలో ప్రజలెవరు కూడా అత్యవసర పరిస్థితి అయితే తప్ప ఎవరు బయటకు రావద్దని చెప్పేసి ఇప్పటికే పలు సూచనలు అయితే చేశారు. ప్రస్తుతం జిల్లా యంత్రాంగం ఈ వర్షాలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అధికారులను అయితే అలర్ట్ చేశారు. ఈ నేపథ్యంలోనే ఏదైతే విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి పూసపాటిరేగ, భోగాపురం మండలాల్లో ఉన్నటువంటి సముద్ర తీర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లోని మత్స్యకారుల్ని అలర్ట్ చేయటం అయితే జరిగింది. అలాగే ఈ తుఫాను ప్రభావంతో గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం అయితే ఉన్న నేపథ్యంలో ప్రజలెవరు కూడా బయటికి రావద్దని చెప్పేసి అధికారులు అయితే పలు సూచనలు అయితే చేశారు. ప్రస్తుతం దీనిపై ఇప్పటికే జిల్లాలో ఉన్నటువంటి ఏదైతే చీపురుపల్లి, బొబ్బిలి, విజయనగరం డివిజన్ సంబంధించినటువంటి ప్రాంతాల్లో ఇప్పటికే కంట్రోల్ రూమ్లు అయితే ఏర్పాటు చేసి ప్రజల్ని అలర్ట్ చేస్తున్నారు. మరోవైపు తీర ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా అప్రమత్తంగా ఉండాలన్నారు. అలాగే నదీ పరివాహక ప్రాంతాల ప్రజలు కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఇప్పటికే అధికారులు అయితే సూచనలు చేశారు. అయితే ప్రస్తుతం ఈ తీవ్ర తుఫాన్ దాటి ఏదైతే అత్యంత భారీ వర్షాలు అయితే కురుస్తాయన్న తరుణంలోనే ప్రజలకి ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టం సంభవించకూడదు. ప్రధానంగా చూసుకుంటే కనుక ప్రాణ నష్టం, ఎటువంటి ప్రాణ నష్టం కలగకూడదని చెప్పేసి ఇప్పటికే అధికారులు అయితే అలర్ట్ చేసినటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం ఈ వర్షం దాటికైతే ప్రధానంగా చూసుకుంటే ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి గర్భిణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సంరక్షణ కేంద్రాల్లో అయితే ఇప్పటికే ఉంచారు. అయితే ఈ విపత్తును ఎదుర్కొనేందుకు యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తమైంది. ప్రస్తుతం జిల్లా వ్యాప్తంగా కురుస్తున్నటువంటి ఈ వర్షాలకు ఏదైతే పంటలు ఉన్నాయో ఆ పంటలు కూడా ఏ విధంగా కాపాడుకోవాలనే విధంగా ఇప్పటికే వ్యవసాయ శాఖ అధికారులు అయితే సూచించినటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం ఏదైతే కీలకంగా ఉన్నటువంటి 11 శాఖలతో ఇప్పటికే జిల్లా కలెక్టర్, ఎస్పీ ఇప్పటికే పలు రివ్యూలు అయితే నిర్వహించారు. ప్రస్తుతం ఈరోజు కూడా మత్స్యకార గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాలను పరిశీలించి జిల్లా ఎస్పీ, కలెక్టర్ ఆ ప్రాంతాలు పరిశీలించి వారికి తగు సూచనలు అయితే చేశారు. అయితే ఈరోజు రాత్రికి పూర్తి స్థాయిలో ఇది తుఫానుగా రూపాంతరం చెందడం, మరోవైపు కాకినాడ, కళింగపట్నం మధ్య తీరం దాటే సమయంలో విండ్ స్పీడ్ కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరికలు అయితే జారీ చేసిన నేపథ్యంలో అయితే ప్రస్తుతం ఎవరైతే ఈ లోతట్టు ప్రాంతాలు కావచ్చు, అలాగే శిథిలావస్థ భవనాల్లో ఎవరైతే నివసిస్తున్నారో వాళ్ళు సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకైతే ఆ జిల్లా అధికార యంత్రాంగం ఇప్పటికే పూర్తి స్థాయిలో సన్నద్ధమైనటువంటి పరిస్థితిని అయితే చూస్తున్నాము. మరోవైపు ఈ విపత్తుకు ఎటువంటి ప్రాణ నష్టం సంభవించకూడదని చెప్పేసి పూర్తి స్థాయిలో జిల్లా అధికార యంత్రాంగం అయితే సన్నద్ధమైనట్లుగా మనకు పూర్తి సమాచారం అయితే ఉంది. ఏదేమైనా ఈ మొంతి తుఫాన్ తీవ్రత అధికంగా ఉన్న నేపథ్యంలో ప్రజలందరూ చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి జిల్లా యంత్రాంగం అయితే పూర్తి స్థాయిలో పటిష్టమైనటువంటి చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ ఉమామహేశ్వరతో శ్రీధర్, hmtv, Vizianagaram జిల్లా నుంచి.